మేము చేసిన ఉపకారములన్నీ నీ ద్వేష బుద్ధి చేత అపకారములు ఎట్లయ్యను, అట్లే మా విక్రమములు లీలలు నీకు దుర్నయములట్లు తోచుతున్నవి కాబోలు.
బాబా, మీరు మా కునచ్చితమని మాటి మాటికి దెప్పుచున్న ఉపకారములేవియో ఒక్కసారి వినగోరెదా?
పార్థ, అవి నీకెంతలో మరపునకు వచ్చినవి. మయసభ ప్రాప్తికి కారణుండను నేను కానా?
ఒక్క మయసభకేమి, పాండవ ధార్తరాష్ట్ర నిరిహేతుక వైరమునకు కూడా నీవే కారణుండవు. ఆ సభ, ఆ మయసభ నీవు మాకిప్పించుడి చేతనే దుర్యోధనుడు వారవలేక మమ్మెంత చేసయ్యా.
అట్లయినా మీకు ఒక్క మేలైనా వనర్పలేదా?
ఆ యునత్తుకేమిలే, నీవు చేసిన మేలు చేతనే మాకీ గతి. అరణ్య సంచారము, రాజ్య భ్రష్టత, కందమూలములు తిండి, కాషాయ గుడ్డల ధరించుట. నీ అనుగ్రహము లేకున్నచో ఒకవేళ రాజ్య పరిపాలన కలిగి సుఖింతమేమో ఒకవేళ.
ఆహా, దైవమాయ. కలకము పుట్ట కలకము పుట్ట తొంటి ఉపకారము లెగ్గులకు ప్రియంబు నన్మెలగడు ప్రాణమిత్రులను మేటి విరోధులవుదురో. ఎట్లనా చలిమున గెల్చు కాలమున చక్కగా భానుని ఎండగాగే ఉజ్వలమగు వేసగిల్నరుడు భాస్కర తేజము మెచ్చునే యద. ఆ ఆ ఆ పార్థ, అట్లయినా గయుని విడచదవా లేదా ముందు చెప్పుము.
మరలా మొదటికే వచ్చిదివా? నే విడువను, ముమ్మాడికి నిశ్చయమే.
నిశ్చయమేనా? అట్లయినా చచ్చునకు నిశ్చయించుకుంటివా?
ఆది వేరు మాట జయాపజయ నిర్ణయము నీవెట్లు చేయగలవు.
ఆ అట్లయినా కాచుకునుము. నేనే శ్రీహరి అంశ సంభవుడనే విశ్వ నిర్మాణ రక్ష నిర్మూల చరుడనే యదా లోకద్రోహితైతేయ సంతానారణ్యత వానలాహిత కన సౌదర్శన జ్వాలల మేనిల్వాసి కిరీటి మస్తకము భూమిల్ ద్రల్లుతల్ పోరునా.
నేనే సర్వ జగన్నియామక భవానీ తత్కపాలాంభుజక్షానై కాక్షుడనేని మచ్చలని లోకారాధ్యయౌ సాధ్వయౌ లేని ధర్మ సుతుండు సత్యకరతుండేని యశోదా సుతం పాదం మున్మనుగాతం పాశుపత దివ్యాస్త్రము అమోఘమునా.
కృష్ణార్జున శాంతింపుడు, శాంతింపుడు. మహేశ్వరుడు, మహేశ్వరుడు.
మహేశ్వరుడు.